సోదరులందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, సూటిగా సుత్తి లేకుండా చెప్పాలి అంటే, క్రైస్తవ పాస్టర్లలో దొంగలు ఉన్నారు. వినాలి జాగ్రత్తగా. నేను క్రైస్తవ పాస్టర్లందరూ దొంగలు అంటం లేదు, క్రైస్తవ పాస్టర్లలో దొంగలు ఉన్నారు అంటున్నాను. ఇందులో ప్రధానంగా 4 రకాల దొంగలు ఉన్నారు. ఈ 4 రకాల దొంగల గురించి ఈరోజు నేను చెప్పబోతున్నా. ఇందులో మొదటి రకం దొంగలు. మొదటి రకం దొంగలు ఎవరంటే, బైబిల్లో యేసు దేవుడు కాదు. బైబిల్లో యేసు ఎక్కడ చూసినా కూడా అంతా నా తండ్రిదే సర్వాధికారం, నేను కేవలం నిమిత్త మాత్రుణ్ణి, నా తండ్రి ఏం చెప్పమన్నాడో అదే చెప్తున్నాను, అంతా నా తండ్రి ఇష్టమే అని చెప్తాడు. ఆయనే అద్వితీయ దేవుడు, ఆయనే ప్రభువు అని చెప్తాడు. మరి బైబిల్లో దేవుడుగా లేని యేసుని తీసుకెళ్ళి వేదాల్లో యేసు దేవుడు, మహర్షులందరూ చెప్పింది ఈయన గురించే, ఆ వేదవేద్యుడు, యజ్ఞపురుషుడు, ఆ సృష్టికర్త, పరబ్రహ్మం అంతా ఈయనే అని చెప్పి కొంతమంది పుస్తకాలు రాశారు ఈ క్రైస్తవ పాస్టర్లు. వీళ్ళు మొదటి రకం దొంగలు. ఎందుకంటే వీళ్ళకి యేసు మీద ఎలాంటి విశ్వాసం లేదు. యేసు మీద విశ్వాసం ఉంటే యేసు ఎక్కడైనా నేను దేవుడు అని చెప్పుకున్నాడా? ఆయనే చెప్పుకున్నప్పుడు వీళ్ళెవరు ఆయన దేవుడు అని చెప్తానికి? అంటే వీళ్ళకి యేసు మీద ఎలాంటి విశ్వాసం లేదు, కేవలం ఇదొక బిజినెస్. పైగా వీళ్ళు రాసిన పుస్తకాల మీద మనం డిబేట్కి పిలిచామనుకోండి, రండి మాట్లాడదాం, సత్యం ఏంటో ప్రజలకు తెలియజేద్దాం అని రమ్మన్నాం అనుకోండి, మేమంటారా మీరేం మాట్లాడతారో మాకు రాసి పంపించండి, నేను దాన్ని చూసి నేను తర్వాత చెప్తాను నేను మాట్లాడు. అంత భయం ఉన్నప్పుడు ఆ పుస్తకాలు రాయడం ఎందుకు? ఇంకా గుంట నక్కలు అన్నమాట వీళ్ళు. వీళ్ళు మొదటి రకం దొంగలు. ఇక రెండో రకం దొంగలు. రెండో రకం దొంగలు ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఆయిల్ మసాజ్, ఆయిల్ బ్యాచ్ అనమాట. వీళ్ళు కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకుంటారు. ఏసు పేరు చెప్పి కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకుంటారు. 100 గ్రాముల డబ్బా 500కు 600కు అమ్ముకుంటారు. అంత మ్యాజిక్ అనమాట, నో లాజిక్ ఓన్లీ మ్యాజిక్. వీళ్ళు కొబ్బరి నూనె వేస్తే చాలు క్యాన్సరు, ఎయిడ్స్ అన్నీ పోతాయి. 2 కిడ్నీలు ఫెయిల్ అయినా కూడా లేచి పరిగెత్తారు. చచ్చిన శవాలు కూడా లేస్తాయి. ఇదొక బ్యాచ్. ఇందులో మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పార్టిసిపేట్ చేస్తున్నారు, డ్యూయల్ రోల్ అనమాట.
వీళ్ళ దగ్గర అంత పవర్ ఉన్నప్పుడు అసలు ఈ ప్రభుత్వాలు ఇవన్నీ హాస్పిటల్స్, ఎంబీబీఎస్ కాలేజీలు అన్నీ అవసరమా? అన్నీ క్లోజ్ చేసి శుభ్రంగా అందరూ చర్చిలకు పోండి, స్వస్థత పొందండి అని చెప్పి ప్రభుత్వం ప్రచారం చేయొచ్చుగా. ఇన్ని లక్షల కోట్లు తగలేయటం ఎందుకు? కాకపోతే వాళ్ళు అలా ప్రచారం చేసే ముందు వీళ్ళకి అసలు వీళ్ళ ఆయిల్లో పవర్ ఉందో లేదో టెస్ట్ చేయాలి ముందు. ఎలా టెస్ట్ చేయాలి? ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఈ ఆయిల్ మసాజ్ సెంటర్లు నడుపుతున్నారు. ఇందులో ఈ హస్బెండ్కి ఎయిడ్స్ పేషెంట్ రక్తం ఎక్కించాలి. ఒక ఎయిడ్స్ పేషెంట్ రక్తం ఎక్కించి అప్పుడు ఈ కొబ్బరి నూనెతో, బాబు నీ నూనెతో నువ్వు స్వస్థత పరుచుకో, అప్పుడు నీ ఆయిల్లో పవర్ ఉన్నట్టు అందరు నమ్ముతారు అని ఒక టెస్ట్ పెట్టాలి. లేదా ఇప్పుడు ఈ భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళిద్దరిని ఒకరు చంపేసేసి ప్రజల ముందు వాళ్ళ మీద ఆయిల్ వేసి బతికించాలి. బతికిస్తే అప్పుడు పవర్ ఉందని అందరూ యాక్సెప్ట్ చేస్తారు. ఎవరో జూనియర్ ఆర్టిస్టులు తీసుకొచ్చి డ్రామాలు ఆడించడం ఎందుకు? వీళ్ళు రెండవ రకం దొంగలు. ఇక మూడో రకం దొంగలు ఉన్నారు. ఈ మూడో రకం దొంగలు వీళ్ళేం చేస్తారంటే, వీళ్ళు ఆయిల్ మ్యాజిక్లు ఇవే ఉండవు, వేదాల జోలికి ఇతర గ్రంథాల జోలికి మేము వెళ్ళాం అంటూనే ఏం చేస్తారు, మా బైబిల్ గురించి ఎవరైనా మాట్లాడితే మేము వాళ్ళ పుస్తకాల గురించి మాట్లాడదాం అంటారు. ఉదాహరణకి నేను ఇప్పుడు ఈ బైబిల్ దేవుడి నిజ స్వరూప స్వభావాలు అనే ఒక పుస్తకం రాశాను. ఎందుకు రాశాను? బైబిల్ ప్రచారకులు ఎవరో కూడా బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం లేదు, మూడొంతులు బైబిల్ దాచేస్తున్నారు. ఎంతసేపు ఆ పౌలు రాసిన పత్రికలు, పేతురు రాసిన పత్రికలు, యాకోబు రాసిన పత్రికలు, పత్రికలే చెప్తున్నారు తప్ప బైబిల్ దేవుడు ఏం చెప్పాడు, బైబిల్ దేవుడు ఏం చేశాడు, మూడొంతులు బైబిల్ ఎందుకు దాచేస్తున్నారా బాబు మీరు, బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి, అప్పుడు దీని దగ్గరికి రావాలా వద్దో ప్రజలు నిర్ణయించుకుంటారు. దీనిలో ఉన్నది దాచేసి మీరు ఎక్కడ రండి, మీరు ఎక్కడ రండి అని ఎందుకు పిలుస్తున్నారు వాళ్ళని? అది మోసం చేసినట్టు కదా ప్రజల్ని. కనుక మీరు దాచేస్తున్న విషయాలు మేము ప్రజలకు తెలియజేస్తాం, బైబిల్లో ఉన్న విషయాలు తెలియజేస్తామని చెప్పి ఈ పుస్తకం రాశాం. వీళ్ళేమంటారు అందుకు ఈ మూడో రకం దొంగలు, నువ్వు బైబిల్లో ఉన్న విషయాలు చెప్తే మరి మీ గ్రంథంలో ఏముందో చూద్దాంరా అంటాడు. పొద్దున్నే లేస్తే బైబిల్ చంకలో పెట్టుకెళ్ళి ఏదో చేపల వేటకి వెళ్ళినట్టుగా హిందువులు ఇళ్ల మీదకి వెళ్ళి ఒకడన్నా వల్ల పడకపోతాడా ఈరోజు అని, మారండి మారండి, మతం మారండి, లేకపోతే నరకానికి పోతారు, నరకానికి పోతారు, మాయ నశించిపోతారు అని చెప్పి బెదిరిస్తున్నది ఎవరు? మీరా నేనా? హిందువులు ఎవరన్నా వాళ్ళ గ్రంథాలు తీసుకెళ్ళి మతం మారండి లేకపోతే నరకానికి పోతారని ఎవరికైనా చెప్పడం చూసావు నువ్వు?
మీరు బెదిరిస్తున్నారు కనుకే బాబు దాంట్లో ఏముందో చూద్దాం నాయనా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తున్నాం, ఏమైనా సందేహం వస్తే అడుగుతున్నాం. అడిగినప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉందా? అంటే బెదిరించడం వరకే నీ బాధ్యత. ఏదో ప్రశ్న అడిగితే మీ గ్రంథాలు తీసుకురానంట. అలా అయితే మీరు మీ ఇస్కాన్ వాళ్ళు కూడా భగవద్గీత తీసుకెళ్ళి ప్రచారం చేస్తున్నారుగా, మేము అలాగే చేస్తున్నాం అంటారు. రైట్, మంచి విషయమే. ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, భగవద్గీత తీసుకెళ్ళి భాగవతం తీసుకెళ్ళి శ్రీకృష్ణుడి గురించి ప్రచారం చేస్తున్నారు వాళ్ళు. సరే, నువ్వు ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి శ్రీకృష్ణుడి గురించి ఏమైనా డౌట్లు ఉంటే అడుగు వాళ్ళని, శ్రీకృష్ణుడి గురించి ఏం అడుగుతావు అడుగు వాళ్ళని. నువ్వు అడిగితే వాళ్ళు నీ బైబిల్ తీసుకురా అంటారు అంటున్నావు ఏంది? చక్కగా కూర్చోబెట్టి నీకు ఏ డౌట్లు ఉన్నాయో అవి మొత్తం క్లారిఫై చేస్తారు. ఒకవేళ ఆ ప్రచారం చేసే వాళ్ళకి తెలియని విషయాలు నువ్వు అడిగావనుకో, వెంటనే వాళ్ళు వాళ్ళ గురువు దగ్గరికి తీసుకెళ్ళి నీకు ఏ డౌట్లు ఉన్నాయో ఆ డౌట్లన్నీ వాళ్ళకి చెప్పి వాళ్ళతో నీకు బ్రెయిన్ వాష్ చేయించి శుభ్రంగా తలస్నానం చేయించి పంపిస్తారు. తప్ప మీ బైబిల్ తీసుకురండి, మీ ఖురాన్ తీసుకురండి అనరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ప్రకటించే దేవుడి మీద వాళ్ళకు ఒక విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. అందుకని వాళ్ళు ఏ విషయాన్ని అయితే ప్రకటిస్తున్నారో ఆ విషయంలో ఏ సందేహం వచ్చినా దానిని క్లారిఫై చేస్తారు, ఆ బాధ్యత తీసుకుంటారు వాళ్ళు. వాళ్ళకు ఒక నిబద్ధత ఉంది, ఒక నిజాయితీ ఉంది. మరి నువ్వు పొద్దున్నే బైబిల్ తీసుకెళ్ళి అందరి ఇళ్ళ మీదకి వెళ్ళి బైబిల్ నమ్మండి నరకానికి పోతారని బెదిరించే నువ్వు బైబిల్లో ఉన్న విషయాలను ప్రశ్నిస్తున్న వాళ్ళని మీ గ్రంథాలు తీసుకురండి అంటున్నావంటే నీకు బైబిల్ మీద నమ్మకం లేదు. దొంగలీళ్ళు. వీళ్ళకి బైబిల్ మీద కానీ యేసు మీద కానీ ఎలాంటి విశ్వాసం లేదు. ఉంటే యేసు గురించి నీకు ఏ సందేహాలు ఉన్నాయో అడుగు, నేను చెప్తా, నాకు ఒక మంచి అవకాశం యేసు గురించి చెప్పడానికి, నా బైబిల్ గురించి ప్రకటించడానికి చాలా సంతోషంగా చెప్తారు. కానీ చెప్పట్లేదు ఎందుకు? ఆలోచించాలి, క్రైస్తవ సోదరులందరూ ఆలోచించాలి. వీళ్ళు మూడవ రకం దొంగలు. ఇక నాలుగో రకం దొంగలు ఉన్నారు. వీళ్ళు ఒక టైపు. వీళ్ళేంటి? ఈ మూడు రకాలు వేరు, వీళ్ళు వేరు. వీళ్ళు మేము బైబిల్లో చెప్తాం, బైబిల్లో చెప్తాం అంటానే బైబిల్ జోలికి ఎవరన్నా వస్తే, యేసు జోలికి ఎవరన్నా వస్తే వెన్నులో వణుకు పుట్టిస్తా అని ఇట్లా మేసాలు తిప్పుతా ఉంటారు, రొయ్యి మేసాలు ఇట్ట. బైబిల్ గురించి ఏమైనా అడిగితే మాత్రం బయటికి రారు, లోన కూర్చొని వీడియోలు పెడితే వీడియోలో మాట్లాడుతూ ఉంటారు రూములో కూర్చొని.
ఈ ప్రపంచానికి నేనే ఉద్ధారకుణ్ణి, యేసు నన్నే పంపించాడు ఈ శతాబ్దానికి. ఈ కోతలు చూస్తే కోటలు దాటుతాయి అన్నమాట, అడుగులు గడపలు దాటవు. ఈ పుస్తకం రాసే మరి ఈ పుస్తకం మీద పిలుస్తున్నాం, క్రైస్తవ సమాజంలోంచి ఎవరన్నా బాబు ఈ విషయాలు బైబిల్లో ఉన్నాయా లేవా అని చెప్పి పిలుస్తున్నాం. వాళ్ళు ఎంతవరకు బయటికి రాలేదు. మా ఫోన్ నెంబర్లు ఇచ్చాం, ఎవరన్నా వచ్చి సంప్రదించండి అని. ఈ మధ్య ఒక ఆయన వచ్చాడు, విజయ్ కుమార్. వచ్చి వీధి రౌడీ ఇలాగా తొడగొట్టి నానా రచ్చ చేసి వెళ్ళాడు. ఈయనేమంటాడు, ఫస్ట్ ఏమో ఈ పుస్తకంలో ఉన్న విషయాలు తప్పైతే ఆ పుస్తకాన్ని ప్రింట్ చేసేసి కరుణాకర్ క్షమాపణ చెప్పాలి అన్నాడు. ఫస్ట్ అక్కడ అన్నాడు. రెండోది, బైబిల్ గురించి ఇంకెప్పుడు మాట్లాడకూడదు అన్నాడు. సరే ఒప్పుకున్నాం. ఒప్పుకుని నేనేం కండిషన్ పెట్టాను, సరే ఈ పుస్తకంలో ఉన్న విషయాలు తప్పైతే నేను క్షమాపణ చెప్తాను, భవిష్యత్తులో బైబిల్ గురించి ఇంకెప్పుడు మాట్లాడను, పుస్తకం ప్రింటింగ్ ఆపేస్తామని చెప్పాను. దానికి నువ్వు ఒకవేళ ఈ పుస్తకం రైట్ అయితే ఈ పుస్తకంలో ఉన్న విషయాలన్నీ ప్రామాణికమే, బైబిల్లో ఉన్న విషయాలే అని చెప్పి నువ్వు మాకు అంగీకార పత్రం రాసివ్వాలి. ఆ అంగీకార పత్రాన్ని మేము నెక్స్ట్ ప్రింటింగ్లో మొదటి పేజీలో వేస్తాం. ఈ భవిష్యత్తులో నువ్వు ఎప్పుడు బైబిల్ గురించి మాట్లాడకూడదు అన్నావు. ఎందుకంటే అంతకుముందు నాకు కండిషన్ పెట్టాడుగా, మరి నువ్వు బైబిల్ గురించి మాట్లాడకూడదని, నువ్వు మాట్లాడకూడదు ఇంకా. ఎందుకంటే బైబిల్ గురించి ఇప్పటి వరకు ఎవరైతే తప్పుగా ప్రచారం చేస్తూ వచ్చారో భవిష్యత్తులో ఇంకా వాళ్ళకి బైబిల్ గురించి మాట్లాడే అర్హత లేదు. ఇది కొంతవరకు న్యాయమే, ఇంతవరకు సమంజసం, ఓకే అనుకున్నాం. మళ్ళీ తర్వాత ఆ పక్కన కుర్రాడు ఎవడో వచ్చి, అన్న నీ బతుకు తెరువు ఏమైపోవాలి, ఇప్పుడు దాకా నువ్వు బైబిల్ గురించి చెప్తూ వచ్చావు, భవిష్యత్తులో నువ్వు బైబిల్ గురించి మాట్లాడొద్దంటే నీవు లైఫ్ రిస్క్లో పెడుతున్నావు. మరి వాళ్ళేమో వాళ్ళు బైబిల్ గురించి మాట్లాడకపోతే వాళ్ళకే నష్టం వచ్చింది, వాళ్ళు హిందువుగా ఉంటారు, కానీ కాబట్టి వాళ్ళు కూడా రిస్క్ చేయాలి, వాళ్ళు క్రైస్తవులుగా మారిపోవాలి అన్నాడు. ఇక్కడ కాన్సెప్ట్ ఏంది అసలు? హిందువులు క్రైస్తవులుగా మార్చడం, క్రైస్తవులు హిందువులుగా మార్చడమా, లేకపోతే బైబిల్లో ఏముంది ప్రజలకు తెలియజెప్పడమా? నువ్వు క్రైస్తవుడిగా మారాలంటే ముందు బైబిల్లో నుంచి బయటికి రావాలి. బైబిల్లో నుంచి బయటికి రావాలంటే బైబిల్ తప్పని నీకు నీ అంతకు నువ్వు రియలైజ్ అయితే, నీకు నీ అంతకు నీకు అనిపిస్తే బైబిల్ తప్పని, అప్పుడు నువ్వు క్రైస్తవంలో నుంచి బయటికి రావాలి. ఆ తర్వాత హిందూ గ్రంథాల్లో ఏముందో తెలియాలి. హిందూ గ్రంథాలలో ఉన్న విషయాలన్నీ సమంజసమే అని అనిపిస్తే నువ్వు హిందూ గ్రంథాల్లోకి రావాలి, హిందూ అవ్వాలి తప్ప నువ్వు ఈ పుస్తకం కరెక్ట్ అయినంత మాత్రం నువ్వు హిందూగా మారిపోవాలంటే అది బలవంతపు మత మార్పిడి అవుతుంది, అనైతికం అవుతుంది. ఇది రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి క్రైస్తవులు హిందువులుగా మార్చడం, హిందువులు క్రైస్తవులుగా మార్చడం మాకు అది మా కాన్సెప్ట్ కాదు నాయన. ఎంతవరకు ఓకే, ఈ పుస్తకం తప్పైతే మేము ప్రింటింగ్ ఆపేసి క్షమాపణ చెప్పేసి భవిష్యత్తులో బైబిల్ గురించి ఇంకెప్పుడు మాట్లాడను అని చెప్పాను. ఇది నా లైఫ్ రిస్క్ కాదా?
ఎందుకంటే ఇప్పుడు వరకు మేము బైబిల్ మీద ఎన్నో విషయాలు చెప్తూ వచ్చాం. అవన్నీ ఒక్కసారిగా తప్పు, నేను చెప్పిన విషయాలన్నీ తప్పు అంటే మళ్ళీ ప్రజల ముందు నేను వెళ్ళగలనా? నా మొహం చెల్లిద్దా ఇంకా అక్కడ వెళ్ళడానికి? ఇప్పటి వరకు నేను అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చాను, నేనే ప్రకటిస్తానని చెప్తున్నా. ఇది నా లైఫ్ రిస్క్ కదా, మా శివశక్తి డ్యామేజ్ అవుదా? నీకు లైఫ్ రిస్క్ ఏంది అసలు? నీకు ఒక మంచి అవకాశం చాలా ఈజీగా కొట్టేస్తానన్నప్పుడు కరుణాకర్ని ఒక దెబ్బతో నోరు మూయించేసిన ఒక కీర్తి వచ్చేసింది కదా నీకు. లైఫ్ రిస్క్ ఏముంది? లైఫ్ రిస్క్ చేస్తున్నావు అంటే బైబిల్లో ఏముందో నీకు అర్థమైందనమాట. ఇది చాలా కష్టం, ఇది మన వల్ల అయ్యే పని కాదు, కాబట్టి దీన్ని ఎలా తప్పించుకోవాలి, దీన్ని ఎలా తప్పించుకోవాలని ఒక ఎత్తుగడ. ఇది ఎత్తుగడేసి నువ్వు క్రైస్తవుడిగా మారిపోవాలి, నేను హిందువుగా మారిపోవాలనే ఒక ఇంతకుముందు నుంచి వీళ్ళది ఇదే పద్ధతి. ఇస్లాం స్పీకర్ షఫీని కూడా నువ్వు క్రైస్తవుడిగా మారిపోవాలి, నేను ముస్లింగా మారిపోతాను, ఇవి ప్రాక్టికల్గా సాధ్యం కాని కండిషన్లు పెడతారు వీళ్ళు. మేము ఛాలెంజ్లు చేసేసాం, వాళ్ళు రాలేదు అని ఏదో వాళ్ళ గుంపు ముందు కొంచెం డబ్బాలు కొట్టుకోవడానికి ఉపయోగపడతాయి ఇవి తప్ప వీళ్ళకి నిబద్ధత లేదు, నిజాయితీ లేదు. వీళ్ళు నాలుగో రకం దొంగలు. ఇప్పుడు ఈ నాలుగు రకాల దొంగల్ని మేము సమాజంలో ఈ నాలుగు రకాలైన దొంగలు స్వైర విహారం చేస్తున్నారు, వీళ్ళ వల్ల సమాజానికి నష్టం జరుగుతుంది అని అందరూ అలర్ట్ అవ్వండి అనే ఒక విషయాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఇందులో భాగంగానే ఈ బుక్ ప్రింట్ చేసాం. ఈ బుక్ ఇప్పటికి 3000 కాపీలు ప్రింట్ చేసాం, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసాం, చాలామంది పాస్టర్లకు కూడా పంపిణీ చేసాం. ఇకప్పుడు మళ్ళీ మేము చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే మళ్ళీ సెకండ్ ప్రింటింగ్ వస్తుంది. సెకండ్ ప్రింటింగ్ ఒక 20 రోజుల్లో వస్తుంది. అంటే ఒక డేట్ కూడా చెప్తున్నాను, మార్చి 1 వరకు. మార్చి 1 వరకు మేము ఇంకా ఎదురు చూస్తాం. దేనికి? క్రైస్తవ పాస్టర్లు ఎవరైనా వచ్చి ఈ పుస్తకం తప్పని రుజువు చేస్తే వాళ్ళతో చర్చించడానికి మేము ఎదురు చూస్తాం. ఈలోపు ఎవరు రాలేదనుకోండి, మార్చి 1 తర్వాత మేము సెకండ్ ప్రింటింగ్ వేస్తాం. అది చాలా పెద్ద ఎత్తున వేస్తున్నాం, వేసి ఆ విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్తాం. అయితే మళ్ళీ విజయ్ కుమార్కి ఒక అవకాశం ఇచ్చేసాం. ఆయన దాన్ని దుర్వినియోగపరిచి మా సమయాన్ని, శ్రమని అంతా వృధా చేశాడు. కాబట్టి ఇక విజయ్ కుమార్కి అవకాశం లేదు. ఒకవేళ మళ్ళీ మాట్లాడాలి అనుకుంటే విజయ్ కుమార్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. నేను మిస్బిహేవ్ చేశాను ఆ రోజు, అన్బ్యాలెన్స్డ్గా మాట్లాడాను, నేను రెండోసారి అలా చేయను, పద్ధతిగా మాట్లాడి నియమ నిబంధనలతో ముందుకు వెళ్తానని చెప్పి ఓపెన్గా ప్రకటిస్తే మళ్ళీ విజయ్ కుమార్కి అవకాశం ఇస్తాం.
ఇక మిగిలిన పాస్టర్లు ఎవరైనా సరే ఈ బుక్ మీద మాతో సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్లు ఇస్తాం. ఆ ఫోన్ నెంబర్లో ఫోన్ చేసి మీరు ఏ క్రైస్తవ సంఘం తరపు నుంచి ప్రతినిధులుగా వస్తున్నారో ఆ సంఘం పేరు, మీ వివరాలు చెప్పి మీ పేరు రిజిస్టర్ చేసుకుంటే ఆ తర్వాత ప్రాసెస్ ఏంటనేది ఆలోచిస్తాం. ఇది టోటల్గా విషయం. ఇందులో ఎవరిని కించపరచడానికి లేదు, అసత్య ప్రచారం, దుష్ప్రచారాలు ఏం చేయట్లేదు. బైబిల్లో ఉన్న విషయాలనే ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఈ నాలుగు రకాల దొంగలు బైబిల్ని ఎవరు ఫాలో అవ్వడం లేదు, ఎవరు క్రీస్తును ఫాలో అవ్వడం లేదు అని మేము చెప్తున్నాం. ఒక ఎగ్జాంపుల్, క్రీస్తుని ఎవరు ఫాలో అవ్వటం లేదు అనడానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా? యేసు ఏం చెప్పాడు బైబిల్లో? యేసు ఏం చెప్తాడంటే, మీరు సువార్త ప్రచారానికి వెళ్ళేటప్పుడు రెండో జత బట్టలు కూడా పెట్టుకెళ్ళొద్దు అంటాడు. ఒక జత బట్టలు తీసుకెళ్ళండి, రెండో జత బట్టలు కూడా పెట్టుకెళ్ళొద్దు అంటాడు. ఎవరింటికన్నా పోయి ఒక ముద్ద పెడితే తినండి, లేకపోతే వచ్చేయండి అంటాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు? పూల రంగడు వెళ్ళే ఆ పూల చొక్కాలేంటి, ఆ రంగు చొక్కాలేంటి, అసలు బట్టలతో చంపేయగలరు తెలుసా మీరు? ఒక్కొక్కడు ఇస్త్రీ కోట్లు, డిజైనర్ సూట్లు. మీరు పాస్టర్లా, ఫ్యాషన్ డిజైనర్లా? దొంగలు వీళ్ళంతా. దశమ భాగాలు దొబ్బు తింటున్నారు జనం దగ్గర యేసు పేరు చెప్పి. యేసుని ఎవడు ఫాలో అవ్వడు. మళ్ళీ యేసు ఏం చెప్పాడో చెప్పడు, బైబిల్లో ఏముందో చెప్పరు. బైబిల్లో ఉన్న దశమ భాగాలు మాత్రం రాని అంటారు. నేను క్రైస్తవ సోదరులందరికీ నేను విన్నవించేది ఏంటంటే, ఇలాంటి దొంగలకి మీరు దశమ భాగాలు ఇచ్చి వాళ్ళని పోషించడం అవసరమా? ఒక్కొక్కడు బెంజ్ కార్లు, ఆడి కార్లు, వేల రూపాయల సూట్లు, ఫారిన్ టూర్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకి? వెళ్ళి చర్చికి వెళ్ళిన సామాన్య ప్రజలే పాపం వాళ్ళు తిని తినక ఒక పూట తిండి ఉండి లేక పస్తులు ఉండేవాళ్ళు. వాళ్ళు బాధలు వాళ్ళవి. వాళ్ళు సంపాదించి రెక్కల కష్టంతో సంపాదించిన దాంట్లో 10వ వంతు వీళ్ళు స్వాహ చేసి ఈ విధంగా జలసాలు చేస్తున్నారు. ఈ విధంగా ప్రజలను దోసుకు తింటూ సమాజాన్ని మోసం చేస్తున్న ఈ దొంగల గురించి మేము ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఇందుకు క్రైస్తవ సోదరులందరూ కూడా మాకు సహకరించాలి ఈ దొంగలను బయట పెట్టడానికి. బైబిల్ మీద ఏమాత్రం నమ్మకం లేని ఈ దొంగలకి మీరు ధన సహాయం చేయొద్దు. ఈ దొంగల్ని మీరు పోషించొద్దు, వీళ్ళని పెంచి పోషించొద్దు. దయచేసి ఒక సంవత్సరం ఆపేయండి వీళ్ళకి దశమ భాగాలు ఇవ్వటం ఒక సంవత్సరం ఆపేయండి. వీళ్ళ నిజ స్వరూపాలు బయటపడితే వెంటనే బోట్లు తిప్పేస్తారు వీళ్ళు. వీళ్ళకి బైబిల్ మీద ఎలాంటి నమ్మకం లేదు. బైబిల్ మీద, యేసు మీద ఎలాంటి విశ్వాసం లేని వాళ్ళకి మీరు దశమ భాగాలు ఇవ్వాల్సిన అవసరం మీకు లేదు.
తెలియజేయండి. బైబిల్లో ఏముందో మాకు తెలియాలి, అక్కడ అడుగుతున్నారు వాళ్ళు, వాళ్ళు అడుగుతున్న దానికి సమాధానం చెప్పండి అని మీరు నిలదీయండి మీ బోధకుల్ని. బైబిల్లో ఈ విషయాలు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు, ఈ విషయం సత్యమా కాదా, వాళ్ళు చెప్తుంది రైటా కాదా, దానికి ఆన్సర్ చెప్పండి. మీరు ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అప్పటి వరకు మీకు దశమ భాగాలు ఇవ్వం అని మీరు గట్టిగా నిలదీయండి వాళ్ళని. మీ హిందూ గ్రంథాల గురించి చెప్పాలి అవి ఇవి అన్నారనుకోండి, చెప్దాం. నెక్స్ట్ స్టెప్లో హిందూ గ్రంథాల గురించి కూడా మాట్లాడదాం. హిందూ గ్రంథాలనే వదిలిపెట్టొద్దు, ఫస్ట్ ఇది తేల్చండి. బైబిల్ నమ్మకపోతే నరకానికి పోతారు. రోజుకు 1,00,000 మంది పాస్టర్లు ప్రచారం చేస్తున్నారు వీళ్ళందరూ. పొద్దున్నే లేస్తే చేపల వేటకి వెళ్ళినట్టు వెళ్ళటమే బైబిల్ పెట్టుకుని. మరి బైబిల్లో ఉన్న సందేహాల గురించి చెప్పాల్సిన బాధ్యత మాత్రం తీసుకోరు వీళ్ళు ఎవరు. అదేమంటే మా హక్కుల్ని కాలు రాస్తున్నారు, మా హక్కుల్ని ఇది చేస్తున్నారు అని చెప్పి మళ్ళీ నంగనా చేడుకులు. ఏమిటి మీ హక్కు? బైబిల్లో దుష్ప్రచారం చేయటమా? బైబిల్లో లేని విషయాలు చెప్పడమా మీ హక్కు? బైబిల్ ఉన్నదన్నట్టుగా చెప్పాలి, అది రాజ్యాంగం. కనుక క్రైస్తవ సోదరులందరూ కూడా ఈ దొంగలకి సహకరించొద్దు. మీరు నిజాయితీగా ఆలోచించుకోండి, నేను చెప్పిన విషయాలు సత్యమా కాదా ఆలోచించుకొని ఒక మంచి సమాజం కోసం, ఈ సమాజానికి పట్టిన ఈ చీడ పురుగుల్ని తొలగించడానికి మీరందరూ కూడా నాకు సహాయం చేస్తారని ఆశిస్తూ సెలవు.